కోల్కతాలోని R.G. Kar Medical College హాస్పిటల్లో ఇటీవల జరిగిన జూనియర్ రెసిడెంట్ డాక్టర్ హత్య దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. నాలుగు రోజుల క్రితం ఆమె దారుణంగా హత్య చేయబడింది మరియు ఈ భయానక సంఘటన సర్వత్రా ఆందోళనకు దారితీసింది. మరియు సోమవారం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లోని డాక్టర్స్ నిరవధిక సమ్మెకు దిగుతున్నారు. పోలీసులు ఒక అనుమానితుడిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ సంఘటనలో ఒకటి కంటే ఎక్కువ మంది నేరస్తులు ఉన్నారని వాదనలు ఉన్నాయి. వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరిగిందని ఆరోపిస్తూ డాక్టర్ సుబర్ణ గోస్వామి ఈ కేసుపై ఆందోళనకరమైన ప్రకటనలు చేశారు. డాక్టర్ గోస్వామి ప్రకారం ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉండటం గ్యాంగ్ రేప్ ను సూచిస్తుంది. ఎందుకంటే ఒకే మనిషి అంత ఎక్కువ ద్రవాన్ని వదిలిపెట్టలేడు. బాధితురాలి శరీరంపై, ముఖ్యంగా ఆమె వెనుక భాగంలో తీవ్రమైన గాయాలను కూడా ఆమె గుర్తించింది. ఇది ఒకటి కంటే ఎక్కువ మంది వ్యక్తులు చేస్తేనే అవుతుందని ఆమె వెల్లడించింది. బాధితురాలి కుటుంబం ఈ ఆందోళనకు స్పందించారు. పోస్ట్ మార్టం నివేదికలో లైంగిక వేధింపులు మరియు గొంతు కోసి చంపిన సంకేతాలు ఉన్నాయని పేర్కొంది. సాక్ష్యాధారాలు ఒకే వ్యక్తి చేసిన నేరం కాకుండా సామూహిక అత్యాచారం మరియు హత్య అని వాదిస్తూ కేసును సిబిఐకు బదిలీ చేయాలని వారు కోరారు. బాధితురాలి ఛాతీ మరియు మెడపై కాటు గుర్తులతో సహా అనేక గాయాలను కుటుంబం వివరించింది. ఆగస్టు ఎనిమిదవ తేదీన రాత్రి డ్యూటీలో ఉన్న బాధితురాలు తెల్లవారుజామున రెండు మరియు మూడు గంటల మధ్య దాడికి గురైంది మరియు ఆగస్టు తొమ్మిదవ తేదీన సెమినార్ హాల్లోని ఆమె మృతదేహం నగ్నంగా కనిపించింది. ఈ నేరానికి సంబంధించిన Sanjay Roy అనే పౌర వాలంటీర్ను అరెస్ట్ చేశారు. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని కోల్కతా హైకోర్టు ఆదేశించింది. ఈ విషాదానికి ప్రతిస్పందనగా బాధితురాలికి న్యాయం చేయాలంటూ కోల్కతాలోని మహిళలు నిరసనకు ప్లాన్ చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా కానీ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ మరియు పత్రికలు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నాయి. దీనిపైన మీ స్పందన ఏంటనేది కామెంట్స్ లో చెప్పండి.